హలో హాయ్ అండి, నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. అందరు చూడండి, స్కిప్ కాకుండా చూడండి ఎన్ని తీర్లుగా చేస్తున్నాయో మా ఇంట్లో పెంచుకుంటున్న డాగ్స్. ఉదయం పూట ఎంత హ్యాపీగా ఆడతాయి అంటే వాటికి ఎంత సంతోషం అంటే అంత సంతోషం. క్యాచ్ ఆడతాయి, బాల్ ఆడతాయి, మంచి రమ్మని మనిషిని పైకి తీసుకెళ్తాయి డాబా పైకి. మధ్యాహ్నం ఒకలాగా ఆడతాయి, సాయంత్రం ఒకలాగా ఆడతాయి. ఇక ఆట ఆడి ఆడి అలసిపోయి మనిషి మీదనే పడుకుంటాయి. చూడండి ప్రతి ఒక్కటి మీరు స్కిప్ కాకుండా చూడండి. చాలా తీర్లు తీర్లుగా పెట్టాను. మా డాగ్స్ ఎన్నెన్ని విచిత్రాలు చేసినాయో, ఎలా చేసినాయో చూసి నా వీడియోకి సపోర్ట్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. మా డాగ్స్ ఏం చేసాయి, ఎలా చేసాయి, నేను ఎన్ని తీర్లుగా ఆట ఆడించాను, అవి ఎలా ఆడాయో దయచేసి అందరూ స్కిప్ కాకుండా చూసి నాకు సపోర్ట్ ఇవ్వండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అందరూ, all members.
One, two, one, ready, one, one, ready, ready, one, two, కిందే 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 నువ్వు కిందే నువ్వు కిందే నువ్వు కిందే నువ్వు కిందే నో కిందే. Ready, one, two, ready, one, అరు అరు, one, ready, one, two, three. కిందే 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 కిందే. ఆరు గుడ్. ఒకటి ఎవరికి పుట్టినా దా. Catch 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 catch. Good girl, good girl, good girl. Aru, good girl, good girl.
No no no. No no. Da. Oh, oh. Dada ka? Dada? Da, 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 da. చిన్న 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 చిన్న. Good girl. Are good girl. One, two, three, ready.
Ready, one two three. Good. Ready, one two three. ఏ అల్లరి దగ్గరగా ఎడి దూరం అక్కడ పట్టుకున్నా ఇక్కడ తీసుకొచ్చి ఇవ్వాలి. Ready, one two. ఆరు నువ్వు ఆడవా? Ready, one two two three.